అమ్మయ్య, పని మొదలెడతా. ఇది మా పామాయిల్ తోట. ప్రస్తుతం అయితే ఈ ఆకులన్నీ తీసేసి తగలబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పోతుంది చూసారా, ఆ ప్లేస్ మొత్తం తగలబెట్టేసా. యాక్చువల్లీ ఇది మండుతుంది, ఇంకొంచెం వెయ్యాలి ఇందులో. కమ్మలు అవన్నీ వేసేస్తాను. ఇది ఎండిపోయింది, సో అందుకని సింగిల్ హ్యాండ్తో మోసుకెళ్తున్నాను. సో ఈజీగా. అమ్మోమంట. సో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది, అది మొత్తం క్లియర్ చేయాల్సి ఉంటుంది నాకు. ఇక్కడ పోగు పెడతాను ఇక్కడ ప్లేస్లో, మిగతాదంతా ఇదిగో క్లియర్ చేయాలి. రోజు చేలకెళ్ళి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటారు కదా, అదిగో మీకు అక్కడ పొగ వస్తుంది చూసారా, అటు నుంచి మొత్తం కొంచెం కొంచెంగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఫోన్ పట్టుకుని రికార్డ్ చేసేంత ఖాళీ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు టీ బ్రేక్లో ఇలా వీడియో తీస్తున్నాను. అక్కడ ఆల్రెడీ అవుతుంది. ఓకే, ఇంకా కొంచెం అయింది. ఆ మడ అయింది, ఆ పైన అంతా అటు సైడ్ బ్యాక్ సైడ్ అయింది. ఇది ఉందన్నమాట. మళ్ళీ ఈ సందు ఉంది. అన్నీ అలా అలా కొంచెం కొంచెం క్లియర్ అవుతున్నాయి. ఓకేనా, బాయ్. ఈ రోజుకి ఇదే అప్డేట్. Bye friends.